అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న అమ్మవారికి శాకాంబరి అవతారంలో చేశారండి అమ్మవారిని, శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారిని. సో మేము నిన్న గుడికి వెళ్ళామండి. అందుకని అమ్మవారిని ఏ విధంగా అలంకరణ చేశారు ఏంటి అనేది చూపిస్తున్నా. అంతేకాకుండా నిన్న ఆరుద్ర నక్షత్రం ఉందండి. ఆరుద్ర నక్షత్ర జాతకుడు శివయ్య కాబట్టి శివునికి ఏకాదశి రుద్రాభిషేకం కూడా చేశారండి. ఆ రెండు వీడియోలు కలిపి మీకోసం చూడండి. అమ్మవారిని అదిగోండి శాకాంబరి అవతారంగా, అంటే అన్ని కూరగాయలతో కలిపి అమ్మవారికి అలంకరణ చేశారండి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి. అదిగోండి చాలా బాగున్నారు. నిన్న వెళ్ళామండి అమ్మవారి గుడికి. అదిగోండి చూసారా అలంకరణ ఎంత బాగుందో. చెప్పా కదండి, ఒంగోలులో లాయర్పేట గుళ్ళో, లాయర్పేటలో సాయిబాబా వారి గుళ్ళో పైన శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు ఉంటారండి. పక్కనే శివయ్య కూడా ఉంటారు. సో ఆ గుడికి వెళ్తే అన్ని దేవాలయాలకి వెళ్ళినట్టు అదిగోండి అక్కడ. ఇదిగోండి శ్రీ రాజసిద్ధేశ్వర స్వామి వారు శివయ్య. అదిగోండి ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, ఎందుకంటే మీకు మంత్రాలు స్పష్టంగా Thank you for watching.
ధనశ్చ మే పురోడాశాశ్చ మే పంచదాశ్చ మే వృధశ్చ మే సదాకార సూర్యశ్చ మే ప్రాణశ్చ మే స్వమేధశ్చ మే వృధేచ మే ఆచ మే తిస్రశ్చ మే పంచచ మే సప్తచ మే నవచ మే ఏకాదశ చ మే త్రయోదశ చ మే పంచదశ చ మే సప్తదశ చ మే నవదశ చ మే ఏకవింశతిశ్చ మే త్రయోవింశతి శాంతి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం స్వర్ణరజతశ్రయాం చంద్రదవజ్ఞామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీ జుషతాం కాంతోస్మితాం హిరణ్యప్రాకారమాత్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతీం శ్రేయోలోకే దేవజుష్టాముదారాం ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ గీతపుష్టాంకరేణి ఈశ్వరేకం సర్వభూతానాం తామిహో భగ్వే జాతవేదో మమ వా తామవా జాతవేదో లక్ష్మీమనపగామీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దసుస్తాన్ విందేయం పురుషాణం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీం ప్రచోదయాత్. జాతవేదసేతునవామ సోమరాజే యతో విదాహులాన ఊర్వే భవాతోకాయ తనయాయ సంయో విశ్వారిణో దుర్గా జాతవేద సింధ ననావాదురితాదివర్షి అజ్ఞాత్రివన్మనసా గృణానోऽస్మాకం సమానముగ్రమగ్నిగుంధవేమ పరమత్సదస్వా.
కదండి, అదిగోండి అసలు ఎంత కన్నుల పండుగగా ఉందో.
సనః పురుషదతి దుర్గాని విస్తాక్షోమదేవ అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. నమో బ్రహ్మణే నమోస్పత్నయే నమః.
మీ అందరికీ అమ్మవారు అండ్ అయ్యవార్ల ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకోసమే చూడండి.
లక్ష్మీర్మేనస్య తాన్త్వాం వృణే ఆదిత్యోన్నే తపసోధి జాతో వనస్పతిస్తవ వృక్షాల బిల్వ తస్య ఫలాని తపసేంద్ర విష్ణారణ సంచరేమ నాగస్య పృష్టం సస్తనాభిः యసేమ దేవై.
మరొక్కసారి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.